Sir, మనకు ఏపీలో ఒక అంశం చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందస్తుగా ఎన్నికలు వస్తాయి అంటే ఈ ఏదైతే ప్రస్తావన వచ్చిందో మనకు ఐవీఆర్ కృష్ణారావు గారు తెలపడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది, అంటే ఈ రాష్ట్రంలో తప్పకుండా ముందస్తు ఎన్నికలు వస్తాయని చెప్పడం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. అంటే వచ్చే సంవత్సరం మే నెలలో కానీ డిసెంబర్లో తప్పకుండా ముందస్తు ఎన్నికలు రావడం జరుగుతుంది. సజ్జల గారు కూడా ఒకసారి ప్రస్తావించారు, అంటే డిసెంబర్ వరకు మా అభివృద్ధి కార్యక్రమాలన్నీ పూర్తవుతాయి పూర్తవుతాయి తర్వాత మేము ముందస్తు ఎన్నికలకు వెళ్తామని చెప్పి. నిజంగా ముందస్తు ఎన్నికలకు ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉందా వైసీపీ?
అసలు ముందస్తు ఎన్నికలు వస్తాయని చెప్పింది ఈ రాష్ట్రంలో మీడియాలోగా నేనండి ఫస్ట్. నేను దాదాపు సంవత్సరం పో సంవత్సరం పైనే అవుద్దండి. అంతే, దానికి కారణం ఉంది. ఎందుకంటే ఇతనికి చేతులు ఎత్తేసాడు, అతని వల్ల ఏం కాదు. మూడేళ్ళు గడిచిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే, రెండు కరోనాలో మొదలు మూడు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత చూసుకుంటే ఏమి లేదు చేసింది ఆయన.
సార్.
అప్పులా పెరిగిపోయినాయి, తీసుకు దొబ్బింది, ఇంట్లో పెట్టేసింది, బయటకు పట్టరాలేరు కదా. ఇప్పుడు జాగ్రత్తగా కుమ్మేశారు మద్యం మీద, ఇసుక మీద, అప్పులు చేసిన డబ్బులు అంతా పక్కనెట్టేసి సంక్షేమం ముసుగులో. సంక్షేమం గతంలో చేశారు, ఇప్పుడు చేస్తున్నారు, రేపు చేస్తారు. అప్పటికి ఇప్పటికో వెయ్యి కోట్లు ఐదు వందల కోట్లు తేడా ఉంటుంది తప్ప పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి. వేరే పేర్ల రూపంలో చేస్తూ ఉంటారు. పైగా ఈయన చేసింది ఏంటంటే ఒక తట్టిని బట్టే లేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. క్యాపిటివ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. అంటే ఒక ఏదైనా బిల్డింగ్ కట్టారనుకోండి, లేకపోతే ఒక ప్రాజెక్ట్ కట్టారనుకోండి, దాని మీద ఒక ఇన్కమ్ వస్తుంది, జనరేట్ అవుద్ది. అదేం లేదు ఈయనకి, గోడకేసిన సున్ను ఉంటాయి ఇవన్నీ కార్యక్రమాలు.
Yes sir.
కాబట్టి ఈయనకి వేరే దారి లేదు, ఆప్షన్ లేదు. పైగా ఈయనకి ఎలక్షన్ ఎజెండా లేదు. గత ఎన్నికల ముందు ప్రత్యేక హోదా తెచ్చేస్తాం, రైల్వే జోన్ ఇప్పించేస్తాం, సిపిఎస్ రద్దు చేస్తాం, ఇలాంటి రకరకాల మాటలు, అమరావతి ఇంకా బాగా కట్టేస్తాం, గజాలు పెంచుతాం, పెన్షన్లు ఇస్తాం, పెన్షన్లు పెంచేస్తాం, ఇలాంటి మాటలన్నీ చెప్పాడు. మద్య నిషేధం చేస్తాను. ఇప్పుడు ఏం లేవు, అవన్నీ చేతులు ఎత్తేసాడు కదా. ఇప్పుడు ఏముంది, మూడు రాజధానులని, అది కూడా తుత్తు అని ఎవరు నమ్మట్లేదు.
అవును సార్, అవును.
కాబట్టి ఈయనకి ఎజెండా లేనప్పుడు ఏం చేయాలి? ప్రత్యర్థి ప్రత్యర్థి బలహీన మీద బలహీనత మీదకి వెళ్ళాలి. టీడీపీ పార్టీ కోలుకోకుండా, వాళ్ళు పూర్తిగా రెడీ అవ్వకుండా, వీళ్ళందరూ కలిపి పొత్తులు గిత్తులు పెట్టుకుని అన్నీ రెడీ అయిపోయి యుద్ధాలు అవి చేసి పాదయాత్రలు అవి చేసి అవకాశం ఇవ్వకుండా సడన్గా మీద పడిపోతాడు అన్నమాట. దానికోసం ముందస్తుకు వెళ్తాడు అంతే తప్ప వేరే ఐవైఆర్ కృష్ణారావు చెప్పాడని వాళ్ళు చెప్పాడు ఇక లేదు, అట్లా ఛాన్స్ లేదు.
అంటే అప్పులు పుట్టాలంటే మళ్ళీ సరే, ఓకే
ఇప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహారాలు కూడా తప్పులు పుట్టలేదు అనుకోండి, ఇవ్వలేకపోయింది అనుకో, చంద్రబాబు అడ్డం పడ్డాడు ఇవ్వలేకపోతున్నాను అంటాడు అంతే తప్ప దాని గురించి రిగ్రెట్స్ ఉండవు ఆయనకి. ఇక్కడ ఏంటంటే ఆయన మళ్ళీ గెలవాలనుకుంటున్నాడు, ఎలక్షన్కి వెళ్ళాలంటే వేరే మార్గం లేదు, ఒక ఎజెండా సెట్ చేసుకుందామంటే ఎజెండా దొరకట్లేదు. అప్పుడు ఏం చేస్తాడు, అవతలోడు గోసి బిగించుకుని అని రెడీ అయ్యే లోపల యుద్ధంలో దిగిపోతాడు ఈయన.
అతను ఇప్పుడు టీడీపీ ఉందండి, వాళ్ళు ఇంకా ప్రజల్లోకి వెళ్దాం అనుకుంటున్నారు, వాళ్ళు ఇన్ఛార్జీలు అందరూ యాక్టివేట్ అవుతున్నారు ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు అప్పుడు అందరూ బయటకు వస్తున్నారు.
ఉత్తరాంధ్రలో
వాళ్ళందరూ అన్నీ రెడీ చేసుకుని ప్రజల్లోకి బాగా వెళ్ళి బాగా తిరిగి పాదయాత్రలు అవి చేసి ప్రభుత్వ వైఫల్యాలు అన్నీ చెప్పుకునే దాకా టైం ఇస్తాడు అనుకుంటున్నారు మీరు.
ఇవ్వండి సార్. అవును,
ఆ డబ్బులు గట్టా పోగేసుకుని ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నీ రెడీ చేసుకుని విల్లంబులు కత్తులు డాళ్ళు అన్నీ రెడీ చేసుకుని ఆగుతాడా? ఇవన్నీ సర్దుకునే లోపల మీద పడిపోతాడు వచ్చి. అదే ఆయన ఉద్దేశం అంతే. దానికి దానికి సంసిద్ధంగా ఉండాలి అంతే తప్ప నేను చెప్పాను ఐవైఆర్ కృష్ణారావు చెప్పాడు, ఐవైఆర్ కృష్ణారావు మన అందరిలోకి లీస్ట్, అతను అసలు మాట్లాడక్కర్లేదు.
advantage. Yes sir sir
Andhra ద్రోహి, డైరెక్ట్గా చెప్తున్నాను నేను. ఎందుకంటే అమరావతి విషయంలో విషం కక్కాడు, అతనికి బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టి దానికి చైర్మన్ చేస్తే ఆయన మీద విషం కక్కాడు చంద్రబాబు గారి మీద. ఇప్పుడు వెళ్ళి బీజేపీ సంఘం నాకుతున్నాడు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే BJP అనేటువంటి ఆంధ్ర ద్రోహి పార్టీ, మిగతా దేశంలో ఏమైనా చేయనివ్వండి, ఆంధ్రప్రదేశ్కి ప పచ్చి ద్రోహం చేసిన పార్టీ బీజేపీ.
yes sir
బీజేపీలో ఉన్న వాళ్ళు ఎవరిని కూడా మీరు నమ్మక్కర్లేదు, అలా గౌరవించక్కర్లేదు, అంతే అండి. కాబట్టి ఎలక్షన్ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తులో ఉన్నారు వాళ్ళు, బీజేపీ వాళ్ళు. రాష్ట్రానికి ఇంత అన్యాయం చేసిన బీజేపీతో ఆయన పొత్తులో ఉన్నాడు, కావాలని జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టుకుని ప్రోత్సహిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసేయమని. దానికి అసూయ కారణం ఉంది, ద్వేషం కారణం ఉంది, వాళ్ళ భద్రత, వాళ్ళ పదవులకు ఎసరు వస్తుందేమో భయం ఉంది. తెలుగు వాళ్ళు అంటే ఒక రకమైన జలసి, ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రం అన్నీ ఉన్నాయి. అమరావతి బాగా డెవలప్ అయిపోయి అమరావతి గారు నిర్మించబడితే వాళ్ళకి వాళ్ళు అంగ చూస్తారు, నువ్వేం చేసావంటారండి. వాళ్ళు ఏమీ చేయలేని చేతకాని ఫోటోలు పోజులు తప్ప ఏమీ తెలియదు వాళ్ళకి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేయాలి. ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేయాలంటే చంద్రబాబు గారు రాకూడదు, రాకూడదని జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. ఉండాలంటే ఆయన కావాల్సిన సహకారాలు అన్నీ అందిస్తారు వాళ్ళు. గతంలో ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇస్తారు. దానికి తగ్గట్టుగా వీళ్ళు రెడీ అవ్వాలి. యుద్ధానికి యుద్ధమే రేపు జరగబోయేది.
అవును సార్, అవును
ఆ యుద్ధానికి సిద్ధమై టీడీపీ వాళ్ళు కానీ ప్రజలు కానీ వాళ్ళు ఈవీఎంలు సెట్ చేసినా, నిన్న మొన్న వీడియోలో చెప్తున్నారు కేసీఆర్ గారు, ఈవీఎంలు ఉండగా మమ్మల్ని ఈవీఎంలు సెట్ చేసినా కానీ కుమ్మేయాలు పట్టుకుని ఏంట్రా ఈవీఎంలు సెట్ చేస్తున్నట్రా అని అంత అగ్రెసివ్గా వెళ్ళాలి. ఈ దేశం స్వతంత్రం కోసం ఎలా పోరాడారో అలా పోరాడాలి ఇప్పుడు.
sir. Thank you sir. Thank you.